Hello everyone, this is Babji from Babji Study Point. Friends, మనకి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఓకేనా? అసలు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే మీకు తెలుసు కదా, మనకి భారత ఆహార సంస్థ అండి. అంటే ఇది మనకి ఎప్పుడు వచ్చే నోటిఫికేషనే, కానీ లాస్ట్ 2 ఇయర్స్ ఈ నోటిఫికేషన్ మనకి రాలేదు. ఇప్పుడు మనకి ఈ నోటిఫికేషన్ మళ్ళీ కొత్తగా రిలీజ్ అవబోతుంది. ఈ ప్యూర్లీ మనకి గవర్నమెంట్ జాబ్స్ అండి, కంప్లీట్లీ గవర్నమెంట్ జాబ్స్. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఎలా ఉండబోతున్నాయి ఏంటనేది నేను గత నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు మాత్రం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. మేబీ అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి ఈ డిసెంబర్ మిడ్ వీక్లో, అంటే second week or third week అనేది ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అయితే ఎఫ్సిఐ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి లాస్ట్ నోటిఫికేషన్ ఎట్లా ఉన్నాయంటే 99% అలానే ఇప్పుడు కూడా కొత్త నోటిఫికేషన్లు ఉండబోతాయండి. ఎటువంటి చేంజెస్ అనేది ఉండదు. దీని క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ ఎట్లా ఉంటుంది, ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుంది అనేది జస్ట్ ఒక బేసిక్ ఐడియా మీకు ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్లో ఇప్పుడు చెప్పిన దానికి దానికి జస్ట్ ఒక 1 to 2% changes అయితే ఉండొచ్చు. యాజ్ it is ఇప్పుడు మనం చెప్పబోయేది ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నది లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్స్ ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్స్కి అయితే మనం తీసుకోబోతున్నాం, రైట్? ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో సుమారుగా మనకి ఇన్ని వేకెన్సీస్ ఫిల్ చేయబోతున్నారు. అయితే ఈ వేకెన్సీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలు ఉన్నాయండి. అంటే పోస్టులు అనేవి, ఆ పోస్టులు ఏంటంటే ఇక్కడ చూడమ్మా, దీనికి సంబంధించినటువంటి age criteria, exam pattern and qualification, salary and syllabus ఎట్లా ఉంటుంది అనేది క్లియర్ చూద్దామన్నమాట. ఫస్ట్ Syllabus కోసం మాట్లాడాలంటే కంప్లీట్లీ ఎస్ఎస్సి ఎగ్జామ్ ఎట్లా ఉంటుందో మనకి SSC CGL and CHSL examination ఏదైతే Syllabus ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే Syllabus. ఎస్ఎస్సి మనకి ఏ Syllabus ఫాలో అవుతుంది యాక్చువల్గా? మ్యాథ్స్, రీజనింగ్, ఓకేనా, next general English and general awareness, ఆ సిలబస్ని వీళ్ళు ఫాలో అవడం జరుగుతుందన్న. ఇది ఎగ్జామ్ కూడా ఎస్ఎస్సి వాళ్ళే కండక్ట్ చేస్తారు, చూసుకున్నాను. ఎగ్జామ్ కూడా ఎస్ఎస్సి వాళ్ళే కండక్ట్ చేస్తారు, రైట్ నాన్న? రైట్. అంటే ఇది అనేది మన కంప్లీట్గా ఎస్ఎస్సి ప్యాటర్న్ ఏది ఉందో అదేనన్న, రైట్. ఇంకా క్వాలిఫికేషన్స్ కోసం మాట్లాడుకోవడం, అట్లనే Exam Pattern అంటే జస్ట్ Syllabus అయితే ఒకటే, Exam Pattern ఎట్లా ఉంటుందో చూద్దాం అండ్ ఏజ్ క్రైటీరియా అనేది చూద్దాం, ఓకేనా? రైట్. లుక్ అట్ మీ. ఇక్కడ ఏమంటాడంటే మనకి ఈ నోటిఫికేషన్ మేబీ మా అంచనా ప్రకారం డిసెంబర్ మిడ్ వీక్, అంటే డిసెంబర్లో మనకు వచ్చే అవకాశం అయితే ఉందండి. అంటే సెకండ్ వీక్ థర్డ్ వీక్లో కానీ. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి మిగతా వివరాలు ఇక్కడ మనం ఇవ్వట్లేదు, ఎందుకంటే మనకి ఫుల్ నోటిఫికేషన్ రాలేదు. ఇది లాస్ట్ ఇయర్ సంబంధించినటువంటి, లేదా నేను ఇది తీసుకున్నది కెరీర్ పవర్ అనే వెబ్సైట్ నుంచి తీసుకోవడం జరిగింది కనుక జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇక్కడ ఇచ్చారు, ఇవన్నీ ఇంకే అవ్వలేదు, రైట్. ఎగ్జామినేషన్ అయితే మనకి జనవరి 2025లో ఉంటుందని కాదండి, అక్కడి నుంచి అంటే మేబీ ఏప్రిల్లో కానీ మేలో కానీ ఉండొచ్చు, ఎగ్జాక్ట్లీ జనవరిలో ఉంటుంది అనేది కాదండి, రైట్. అంటే మనకి మార్చ్లో కానీ ఏది కానీ ఎగ్జామ్ అనేది ఉండొచ్చు నాన్న. రైట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ఏమంటున్నాడంటే దీంట్లో ఏ కేటగిరీ అంటే కేటగిరీ 1 ఉంది, కేటగిరీ 2 ఉంది, కేటగిరీ 3 ఉంది, కేటగిరీ 4 అంటే టోటల్ వేకెన్సీస్ అయితే ఇవి ఉన్నాయి నాన్న. అసలు ఈ కేటగిరీ 1 కేటగిరీ 2 అంటే ఏంటి, దీంట్లో సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఇచ్చాడో ఒకసారి క్లియర్గా చూద్దాం నాన్న. Look at me. ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ చూడండి, manager general, department, accounts, technical, civil engineering ఇట్లా ఉంటాయి నాన్న. కానీ ఇందులో ఎప్పుడైతే ఇది ఉంది కదండి చూడమ్మా, జనరల్ డిపోర్ట్, వీటికి ఎప్పుడు కూడా ఈ మూడింటికి కూడా ఎప్పుడు కూడా జనరల్ డిగ్రీ నాన్న, ఎనీ డిగ్రీ అంటే మీరు బీఎస్సీ అవ్వచ్చు, బీకామ్ అవ్వచ్చు, బీఏ అవ్వచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లం లేదు. మీరు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ మోడ్లో చేసినా పర్లేదు, డైరెక్ట్ ఎడ్యుకేషన్ చేసినా పర్లేదు, మీకు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుందండి. దేనికి? ఈ first one manager general, manager depot, manager movement, ఈ మూడింటికి కూడా కంప్లీట్గా జనరల్ డిగ్రీ మాత్రమే ఉంటుంది. స్పెషల్ డిగ్రీ ఏమీ అవసరం లేదు, జనరల్ డిగ్రీ మాత్రమే ఉంటుంది. బట్ ఈ జనరల్ డిగ్రీలో తప్పకుండా మీకు 60% అనేది మీకు మార్క్స్ అనేది ఉండాలి తప్పకుండా. ఈ మూడింటికి కూడా 60%. దీంట్లో ఎటువంటి చేంజ్ ఉండకపోవచ్చు కొత్త నోటిఫికేషన్లో కూడా. మేబీ ఉంటే చిన్న చేంజ్ ఏ ఉండొచ్చు. అంటే గతంలో ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్లో ఉండేది, ఇప్పుడు రీజనల్ లాంగ్వేజెస్లో ఇచ్చే ఛాన్స్ ఉందేమో నేను అనుకుంటున్నాను. బట్ నోటిఫికేషన్ వస్తేనే మనం క్లారిటీ ఇవ్వలేము, ఎందుకంటే నోటిఫికేషన్లో ఫుల్ డీటెయిల్స్ వస్తాయి కనుక. రైట్. అండ్ ఇక్కడ మేనేజర్ అకౌంట్స్ అనగానే ఆటోమేటిక్ మీకు ఐడియా వస్తుంది కదా, బీకామ్ కానీ లేకుంటే ఈ స్పెషల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా Indian Institute of Company Secretary of India, దీని నుంచి మనకి వాళ్ళ సర్టిఫికేషన్ ఎవరైతే వస్తారో వాళ్ళకు ఉంటుంది. అండ్ టెక్నికల్ అనగానే ఆటోమేటిక్ మనకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ లేదా డిప్లొమా గ్రాడ్యుయేట్స్ ఐడియా వస్తుంది కదా. ఇక్కడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కోసం వాడుతున్నాడు BTech degree, BE degree, food science వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ టెక్నికల్కి. అండ్ పోస్టులు ఎక్కువ ఏవి ఎక్కువ ఉంటాయంటే ఇవే ఎక్కువ ఉంటాయి నాన్న. ఈ మూడు సెక్షన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏంది? మేనేజర్, డిపార్ట్ అండ్ మూమెంట్, దీంట్లో ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. దీంట్లో కూడా ఉంటాయి, బట్ దీంట్లో కొద్దిగా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది నాన్న. దీంట్లో మీద ఎక్కువ ఫోకస్, డిగ్రీ మాత్రం ఉండాలి, 60% అయితే పక్కా ఉండాలని. ఈ మూడు పోస్టులు అనేది మనకు మెయిన్ అండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కనుక ఇది చూసుకోండి. కొత్త నోటిఫికేషన్లు కూడా మ్యాక్సిమం ఇదే సెట్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడమ్మా, ఏజ్ లిమిట్ అనేది ఇది కూడా గత నోటిఫికేషన్లో నేను తీసుకునేదండి. గతంలో మనకి జనరల్ వాళ్ళకి 28 ఉండేది నాన్న, 28 ఓకేనా. ఇది స్పెషల్ అండి, అంటే ఏదైతే మేనేజర్ అని ఉంది కదా లాస్ట్ కేటగిరీ, దీనికి ఎక్స్పీరియన్స్ ఉండాలి కనుక ఆడక్కడ 35 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. జనరల్ వాళ్ళకి అంటే ఏదైతే దేనికంటే ఈ పోస్ట్ వదిలేస్తే, మేనేజర్ పోస్ట్ వదిలేస్తే ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా మేనేజర్సే, బట్ ఇవన్నీ డిఫరెంట్ కేటగిరీ, ఇవన్నిటికి కూడా మనకి 28 జనరల్ కేటగిరీ వాళ్ళకి ఉంటుంది అన్న. అది కాకుండా జనరల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన రిజర్వేషన్స్ ఉంటాయి కదా, +3 ఓబీసీ వాళ్ళకి, అండ్ డిపార్ట్మెంట్ ఎఫ్సిఐ ఎవరు ఉంటారో వాళ్ళకి +5, అట్లనే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 5 years extension అనేది ఉంటుంది కాబట్టి అంటే అరౌండ్ 28 + 3 20 31, 28 + 5 32 అట్లా ఉంటుంది అనమాట క్వాలిఫికేషన్ అన్న ఏజ్ క్రైటీరియా అనేది. ఒకసారి చూసుకున్నాను ఒకసారి. రైట్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఏంటి ఇచ్చారంటే ఎఫ్సిఐ రిక్రూట్మెంట్లో ఫేజ్ 1, ఫేజ్ 2 ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయండి. అలాగే ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూ అయితే మీకు ఏదైతే ఫస్ట్ 3 పోస్టులకి, ఈ 3 పోస్టులకి ఇంటర్వ్యూ అనేది ఉండదు, దీనికి ఇంటర్వ్యూ ఉండదు. మేబీ ఇంటర్వ్యూ ఇందులో ఒకదానికి రెండు దానికి ఉంటాయి, దీనికైతే ఇంటర్వ్యూ ఉండదు, ఓన్లీ ఎగ్జామే. అది ఫేజ్ 1, ఫేజ్ 2 ఎగ్జామ్స్ మాత్రం ఉంటాయి. అయితే Syllabus అనేది ఒకటి గుర్తుపెట్టుకున్నాం, ఫేజ్ 1, ఫేజ్ 2 అన్నిటి కూడా కామన్ Syllabus ఉంటుంది. ఇది రెగ్యులర్గా చూసిన syllabus, English language, reasoning ability, numerical ability, general studies. ఓకేనా? న్యూమరికల్ ఎబిలిటీ అంటే క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ అంటే మనకి ఈ న్యూమరికల్ ఎబిలిటీ, అదే న్యూమరికల్ యాప్టిట్యూడ్ అనగానే అది డెప్త్ లెవెల్ కాదనమాట. అంటే అదే క్వాంటిటీ యాప్టిట్యూడ్ అంటే కొద్ది డెప్త్ ఉంటుంది దాన్ని. అక్కడ Syllabus లో క్వాంటిటీ యాప్టిట్యూడ్ అంటే కొద్ది డెప్త్ ఉంటుంది, న్యూమరికల్ యాప్టిట్యూడ్ అంటే కొద్దిగా Syllabus అనేది లిబరల్గా ఉంటుంది అనమాట. మేబీ ఎగ్జామ్ పేపర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది అన్న, ఎందుకంటే ఎస్ఎస్సి వాళ్ళు కండక్ట్ చేస్తారు కనుక. రైట్, అంటే మరీ హార్డ్ లెవెల్ అయితే కాదు. రెగ్యులర్గా అంటే ఏవైతే మనం SSC CGL, CHSL previous paper last 3-4 years చేసినా ఇలాంటి ఎగ్జామ్ క్రాక్ చేయడం చాలా ఈజీ నాన్న. ఇవన్నీ ఎగ్జామినేషన్లో ఇచ్చే క్వశ్చన్స్ నాన్న, దానికి ఉన్న మార్క్స్. ఇంకోటి ఏంటంటే గతంలో దీనికి టైం డ్యూరేషన్ ఇచ్చాడు నాన్న, ఇప్పుడు ఇస్తాడా లేదనేది ఇది గ్యారంటీ చెప్పలేము. టైం డ్యూరేషన్ అంటే ఇక్కడ 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ వస్తాయి, బట్ 15 మినిట్స్లో మాత్రం చేయాలి. అంటే ఆ 15 మినిట్స్ ఆ స్లాట్ ఓపెన్ అవుతుంది, ఆ సెక్షన్ ఓపెన్ అవుతుంది. ఆ 15 మినిట్స్లో నీకు 20 వస్తే 20, 10 వస్తే 10, 5 వస్తే 5, ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్నీ చేయాలి. ఆఫ్టర్ that అది క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ రీజనింగ్ ఎబిలిటీ ఓపెన్ అవుద్ది. బట్ దీన్ని నేను క్లారిటీ అయితే ఇవ్వలేను, ఎందుకంటే మనకు కొత్త నోటిఫికేషన్ వస్తే దీని మీద మనం క్లారిటీ ఇవ్వగలం. ఇది ఉంటుందా లేదా అనేది గ్యారంటీ చెప్పలేను నాన్న. కాబట్టి కొత్త నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ముందుగుండా ఇది చెప్పడం జరిగిందంటే అది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకి ఇవ్వడం జరిగింది, అంటే షూర్గా మనకు నోటిఫికేషన్ వస్తుంది కనుక. అట్ the same time ఇప్పటి నుంచి మీరు రెడీ అవుతుంటారు, అంటే ప్రిపరేషన్ ఎట్లా సాగించాలని మీరు కంగారు పడకండి. ఒకటే అండి, CGL, CHSL previous last 3 years papers ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారో ఈ ఎగ్జామ్కి రెడీగా ఉన్నట్టే. ఓకేనా? మళ్ళీ ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డీటెయిల్గా మనం వీడియో చేసుకుందాం. అట్ the same time ఎవరికైనా మంచి ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే మనకి ఆన్లైన్ సంబంధించినటువంటి ఆఫ్లైన్ కూడా ఉంది. మీకు కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంటుంది, దాన్ని కాంటాక్ట్ చేసి మీరు కాంటాక్ట్ చేయండి. Thank you.